tvs మోటార్ కంపెనీకి చెందిన జూపిటర్ స్కూటర్ భారత మార్కెట్లో తన ప్రాచుర్యాన్ని నిరూపించుకుంటుంది. ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో జూపిటర్ స్కూటర్ అమ్మకాలు లక్ష మూడు వేల ఐదు వందల డెబ్బై ఆరు యూనిట్లను చేరుకున్నాయి. ఇది రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో అమ్ముడైన డెబ్బై మూడు వేల ఎనిమిది వందల అరవై యూనిట్లతో పోలిస్తే నలభై పాయింట్ రెండు మూడు వృద్ధిని సూచిస్తుంది. ఇది జూపిటర్ స్కూటర్ కు వినియోగదారుల ఆదరణ పెరుగుతుందనడానికి స్పష్టం చేస్తుంది. Jupiter one ten model one thirteen point three C C ఇంజిన్తో పనిచేస్తుంది. ఇది ఆరు వేల ఐదు వందలు ఆర్పిఎం వద్ద ఐదు పాయింట్ తొమ్మిది కిలోవాట్ల శక్తిని ఉత్పత్తి చేస్తుంది. ఓబీడీ టూ బి టెక్నాలజీతో ఈ స్కూటర్ అధునాతన ఎమిషన్ నియంత్రణను కలిగి ఉంది. దీని ప్రారంభ ధర డెబ్బై ఆరు వేల ఆరు వందల తొంభై ఒక్క రూపాయలుగా ఉంది. అలాగే TVS company Jupiter CNG model ను కూడా పరిచయం చేయడానికి సన్నాహాలు చేస్తుంది. ఈ స్కూటర్ నూట ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది సీసీ ఇంజిన్ తో పెట్రోల్ మరియు సిఎన్జి ఇంధన ఎంపికతో వస్తుంది. పూర్తిగా ట్యాంక్ నింపినప్పుడు ఇది రెండు వందల ఇరవై ఆరు కిలోమీటర్ల మైలేజ్ అందించగలదు. దీని ధర తొంభై వేల రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు మధ్య ఉండే అవకాశం ఉంది. ఈ మోడల్ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదులో విడుదల కానుంది. ఈ విధంగా టీవీఎస్ జూపిటర్ స్కూటర్ భారతీయ మార్కెట్లో తన స్థానాన్ని మరింత బలోపేతం చేసుకుంటుంది.